idtv మన ఉనికి మన వాణి.
యంగ్ హీరోలతో Megastar Chiranjeevi ఎంత అటాచ్డ్గా ఉంటారనేది అందరికీ తెలిసిందే. అలాంటి చిరు గురించి ఓ షాకింగ్ విషయాన్ని న్యాచురల్ స్టార్ Nani బయటపెట్టాడు. అక్కినేని అందగాడు నాగ చైతన్య పెళ్లిలో జరిగిన ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని మీడియాతో పంచుకున్నాడు. అసలు Chiranjeevi ఏంటి, అలా బిహేవ్ చేయడం ఏంటి, నేను నమ్మలేకపోయా అంటూ ఆనందంతో కూడిన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు Nani. Natural star Nani natural కంటెంట్తో సినిమాలు తీసే న్యాచురల్ ప్రొడ్యూసర్గా కూడా పేరు తెచ్చుకున్నాడు. Nani హీరోగా ఉన్నా, Nani ప్రొడ్యూసర్గా సినిమా తీస్తున్నా అందులో ఖచ్చితంగా మంచి కంటెంట్ ఉంటుందని అంతా నమ్ముతున్నారు. అందుకు తగ్గట్టుగానే కనెక్ట్ అయ్యే కంటెంట్తో మంచి ప్రయోగాలు చేస్తూ ప్రశంసలు అందుకుంటున్నాడు Nani. ఈ క్రమంలో Megastar Chiranjeevi కూడా Nani పై ప్రశంసల జల్లు కురిపించారు. ఈ విషయాన్ని నటుడు ప్రియదర్శితో పాటు చిరు తనతో ఎంత ఆప్యాయంగా ఉంటారన్న విషయాన్ని Nani కూడా పంచుకున్నారు. That is megastar అంటూ చిరుపై తమకున్న అభిమానాన్ని, ప్రేమను చాటుకున్నారు. అసలు విషయం ఏంటంటే ప్రియదర్శి లీడ్ రోల్లో Nani నిర్మాతగా Court అనే సినిమా రూపొందుతుంది. ఈ మూవీ ప్రమోషన్ ఎపిసోడ్లో ప్రియదర్శి తన అనుభవాన్ని పంచుకున్నాడు. అన్నపూర్ణ స్టూడియోస్లో తాను Court సినిమా ప్రమోషన్ చేస్తున్నప్పుడు పక్కనే విశ్వంబర సినిమా షూటింగ్ జరుగుతుందని తెలుసుకొని Chiranjeevi ని కలిసేందుకు వెళ్ళాడట ప్రియదర్శి. అప్పుడు Court సినిమా గురించి తెలుసుకొని నిర్మాత Nani కదా అని Chiranjeevi అడిగారని, Nani అయితే సినిమా బాగుంటుందని నమ్మకంగా చెప్పారని దర్శి షేర్ చేసుకున్నారు. Nani అంటే Chiranjeevi కి అంత నమ్మకం ఉండడాన్ని చూసి తాను కూడా ఆశ్చర్యానికి గురయ్యానంటూ చెప్పాడు. Nani కూడా Chiranjeevi తో తన అనుభవాన్ని చెప్పుకున్నాడు. నాగ చైతన్య పెళ్లికి వెళ్ళిన తాను లోపలికి వెళ్లే సమయంలో Chiranjeevi బయటకు వస్తున్నారని, అప్పుడు ప్రొడ్యూసర్ గారు అంటూ Chiranjeevi తన్ను పలకరించారని గుర్తు చేసుకున్నాడు. ఎవరైనా పెద్ద నిర్మాత ఉన్నారేమో అని తాను చుట్టూ చూసుకుంటే ఎవరూ లేరని, అప్పటికి గానీ Chiranjeevi తన్నే పిలుస్తున్నారని అర్థం కాలేదని చెప్పాడు. దర్శకుడు శ్రీకాంత్ ఓదెలతో చిరు కొత్త ప్రాజెక్టుకు Nani సమర్పకుడిగా ఉన్నాడు. అందుకే Chiranjeevi తన్ను అలా పిలిచారని, మెగాస్టార్ లాంటి వ్యక్తి తన్ను అంత గౌరవం ఇవ్వడం చిన్న విషయం కాదని చెప్పుకొచ్చారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.